మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయొద్దంటూ వామపక్ష పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకం పేరు మార్చడంపై వ్యతిరేకిస్తూ రేణిగుంట రైల్వే స్టేషన్ ఆవరణంలోని మహాత్మాగాంధీ విగ్రహం వద్ద వామపక్షాల పార్టీల నాయకులు సోమవారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుపై మండిపడ్డారు. మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకం మార్పుపై నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ జాతీయ ఉపాధి చట్టాన్ని ప్రధానంగా యథావిధిగా కొనసాగించాలని అన్నారు. గ్రామీణ పేదలకు కొంగు బంగారంగా ఉన్న ఈ పథకాన్ని గాంధీజీ పేరు స్ఫూర్తి అని అన్నారు. ఈ పేరును మార్చి పెట్టాలని అనుకోవడం దుర్మార్గమైన చర్యని హెచ్చరించారు. గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం రావాలంటే ఉపాధి హామీ చట్టం పటిష్టంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి వైఎస్ మణి, సిపిఎం మండల కార్యదర్శి కె హరినాథ్, సిపిఐ సీనియర్ నాయకులు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు తులసిరాజన్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు భారతదేశం మొత్తం మీద గ్రామీణ ప్రాంతంలో కరువు కాటకాలకి అల్లాడుతున్న ఉపాధి కూలీలకి 2004లోనే ఎన్డీఏ ఆ రోజు మనం యూపీ 1 ప్రభుత్వంలో తెచ్చాం. ఈ రోజు పరిస్థితి ఏంది? ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత అనేక టోటు పొడిచి అదేవిధంగా కొద్ది కొద్దిగా పేర్లు మారుస్తా ఈరోజు రామ్జీ అనే పేరు మీద ఈరోజు ఈ పథకాన్ని కొనసాగాలని చెప్పేసి మొన్న పార్లమెంట్లో తీర్మానం చేయడం జరిగింది. దీన్ని వామపక్షాలుగా అదేవిధంగా ఇండియా కూటమిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఆనాడు తెచ్చిన ఈ పథకాన్ని పేదల కోసం గ్రామీణ ప్రాంతాల్లో 360 రోజులు పని ఉండదు కాబట్టి 100 రోజులు 200 రోజులు చెరువు పనిలో కరువు పనిలో కల్పించాలని చెప్పేసి ఆ రోజు మనం కొట్లాడి తెచ్చుకున్న ఈ పథకాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం తొంగలో తొక్కేసింది. దాన్ని వ్యతిరేకిస్తూ యథాప్రకారంగా సాగాలని చెప్పేసి ఈ పథకాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం BKMU Chittoor district తరఫున డిమాండ్ చేస్తున్నాం.
స్వతంత్ర భారతదేశంలో జీవిస్తున్నాం. స్వతంత్ర భారతదేశం అని పదం చెప్పడం చాలా ఈజీయే. దానికి పోరాడి ప్రాణత్యాగం చేసినటువంటి వ్యక్తుల గురించి మాట్లాడే అర్హత మనకు లేదు. ఎందుకంటే మళ్ళీ మనం మళ్ళీ స్వాతంత్రం కోసం పోరాడుతున్నాం. ఏ నాయకుడు వచ్చినా కూడా ప్రజాశ్రేయస్సు కోసం పోరాడాలి. ఆ రోజు 2004లో గ్రామీణ హామీ పథకాన్ని ప్రజాశ్రేయస్సు కోసం కేటాయిస్తే ఈరోజు బీజేపీ ప్రభుత్వం వారు దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. మీరిచ్చే ఫాల్స్ హామీలు దయచేసి ప్రజలంతా గమనిస్తున్నారు. విద్యావంతుల శాతం పెరిగింది. మీరు 8 సీట్లు గెలిచిన తెలంగాణలో ఈ పొద్దు నామరూపాలు లేకుండా పోతున్నారు. మీరు ఏ విధంగా గెలుస్తున్నారు ప్రజలంతా గమనిస్తున్నారు. ఈ ఉపాధి హామీ పథకాన్ని దయచేసి అలాగే కొనసాగించి ప్రజలకంతా న్యాయం చేయండి. మీరు ఇచ్చే ఫాల్స్ హామీస్ని ప్రజల దృష్టికి వెళ్తున్నాయి కాబట్టి దయచేసి మీరు తెచ్చే 15 లక్షలు ఇచ్చే విషయం ఒక తప్పుడు హామీ. మీరు చేస్తున్న అప్పులు, మీరు చేస్తున్నట్టు ఈవీఎంలు విద్యావంతుల శాతం పెరిగింది కాబట్టి అన్ని గమనిస్తున్నారు. దయచేసి బీజేపీ ప్రభుత్వాన్ని ఒకటే విన్నపం, మీరు స్వాతంత్ర పోరాటంలో పోరాడారా? మీకు ఏమైనా క్లీన్ చిట్ ఇచ్చిందా స్వాతంత్ర పోరాటంలో? మీరు స్వాతంత్ర పోరాటంలో పోరాడనే లేదు, మీకు అవకాశం లేదు. ఈరోజు మీరు ఎలక్షన్ నిలబడ్డారు, గెలుస్తున్నారు. ఎలా గెలుస్తున్నారు ప్రజలందరికీ తెలుసు. మీరు చేసే ఇచ్చిన హామీలు కొనసాగించేది కాకుండా ఈరోజు మీరు చేస్తున్న తప్పుడు పనులు కూడా గమనిస్తున్నారు. ఈ హామీ పథకం వచ్చేసి కేవలం కూలి వారి కోసం మాత్రం, ఎంతోమంది గ్రామీణ ప్రజల కోసం కేటాయించినటువంటిది కాబట్టి ఇది ప్రజాశ్రేయస్సు దృష్టిలో వచ్చింది కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు తప్పుడు ప్రచారం చేసి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మహాత్మా గాంధీ బదులు రామ్జీ దేవ్జీ అంటే మాత్రం వర్కౌట్ కాదు. స్వతంత్ర పోరాటంలో పోరాడిన వ్యక్తులు మళ్ళీ పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. మీ వల్ల రెండో స్వతంత్ర పోరాటం వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఇటువంటి తప్పుడు హామీల్ని పూర్తిగా విస్మరించి మళ్ళీ గ్రామీణ హామీ పథకాన్ని కొనసాగించి భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకొని స్వాతంత్ర పోరాటంలో పోరాడిన మీరు మళ్ళీ దయచేసి ఇకనైనా నిస్వార్థంతో ఒక దేవుడి పేరే ఒక ఇదే కాకుండా ప్రజల కోసం పోరాడి ప్రజాశ్రేయస్సులో మీరు పాల్గొనాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మిత్రపక్షాల వారికి తెలియజేస్తున్నాను. జై హింద్.
ఈరోజు బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మన ఆంధ్రాలో కావచ్చు, సెంట్రల్లో కావచ్చు, డబుల్ ఇంజిన్ సర్కార్ చేస్తున్న ఈ యొక్క పరిపాలన, ఫాసిస్టు పరిపాలన దేశ ప్రజలందరూ గుర్తిస్తున్నారు. ఈరోజు ఒక ముగ్గురు వ్యక్తులకి భారతదేశ సంపదనంతా దోచిపెడుతున్న మోడీ ప్రభుత్వం పేద కార్మికులు అంటే రైతు పనులు లేక పొలాలు లేకుండా ఉండే వారికి 2005లో వామపక్షాలన్నీ కలిసి మిత్రపక్షాలు యూపీఏ గవర్నమెంట్లో సాధించుకున్నటువంటి మహాత్మా గాంధీ ఈ పథకాన్ని ఈరోజు దాని పేరు నిర్వీర్యం చేసి రామ్జీ పేరుతో తీసుకొస్తున్నారు. ఇప్పుడు వామపక్ష పార్టీలు, మిత్రపక్షాలు అంతా కూడా మనం కోరుకునేది ఏమంటే పనులు తక్కువగా ఉన్నాయి, వాళ్ళకి 100 రోజుల పని కాదు 200 రోజుల పని కోసం మనం పోరాడుతున్నాం. అది కాస్త 200 రోజు చేయగా పథకాన్నే నీరుగార్చి ఈ పథకమే లేకుండా చేయడం కోసం మోడీ ప్రభుత్వం కుట్ర పన్నుతున్నదనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మేము మోడీ ప్రభుత్వానికి మిత్రపక్షాలు, సిపిఐ, వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఖబర్దార్ మోడీ గారు, మీరు అనుకుంటున్నారు ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని ఇచ్చేసి పేదవాడిని మరీ పేదవాడినిగా దరిద్రుడిగా చేయాలనుకుంటున్నారు. ఈ ఆటలు మీకు చెల్లవు, ఇదే మీకు ఖబర్దార్ లాస్ట్ అనేసి తెలియజేసి హెచ్చరిక తెలియజేస్తున్నాం సిపిఐగా.
ఈరోజు బీజేపీ గవర్నమెంటు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ నుంచి ఈ స్వాతంత్రాన్ని మనకు తెచ్చిపెట్టిన జాతిపిత అయిన మహాత్మా గాంధీ స్ఫూర్తితో ఈరోజు ఇక్కడ భారతదేశంలో ఉద్యమాలు కానీ ప్రపంచ దేశాలకు కూడా ఆదర్శంగా ఉన్నాయి శాంతి పద్ధతుల్లో చేయడం. ఈరోజు మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఇష్టారాజ్యంగా మేము చేస్తాం, మహాత్మా గాంధీ పేరుని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం 2005లో ఈ చట్టాన్ని తీసుకువచ్చారు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి వామపక్షాలన్నీ కూడా సపోర్ట్ చేసి ఆ ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ ఉపాధి హామీ పథకం తీసుకువచ్చేదానికి కారకులు ఆ రోజు వామపక్ష పార్టీలైన సిపిఎం, సిపిఐ, అనేక కమ్యూనిస్ట్ పార్టీలు. అటువంటి ఒక చట్టం, అది ఒక పథకం కాదు, పని కనిపించాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వానికి ఉంది. పడిగా పని అడగాల్సిన హక్కు ఈరోజు కూలీలకి, గ్రామీణ ప్రాంతాలకు ఉంది అనేది ఆ చట్టంలో ఉంది. పని కల్పించకపోతే వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళకి నిరుద్యోగ భృతి అనేది ఇవ్వాలనేది కూడా ఉంది. అటువంటి చట్టాన్ని ఈరోజు ఒక పథకంలాగా మారుస్తున్నారు బీజేపీ గవర్నమెంట్. మహాత్మా గాంధీ పేరు తొలగించి రామ్జీ పేరు పెడతారంట. అయ్యా, నీకు రాముడి మీద ప్రేమ ఉండొచ్చు, మా కూడా అభ్యంతరంలా. నువ్వు పట్టణ ప్రాంతాల్లో చాలామందికి ఉపాధి లేక తనకలాడుతున్నారు, బిల్డింగ్ పనులు లేక తనకలాడుతున్నారు. వాళ్ళందరికీ గ్రామీణ పట్టణ పేదలకు కూడా ఉపాధి హామీ పథకం తీసుకొచ్చి దాంట్లో కానీ నువ్వు రామ్జీ పట్టణ పేదల ఉపాధి హామీ పథకం కూడా పెట్టుకో, మాకు అభ్యంతరంలే. అటువంటిది వదిలేసి నువ్వు మహాత్మా గాంధీ పేరుని తొలగించడం అంటే ఈరోజు భారతదేశంలో ఉన్న యావత్తు మతాలు, జాతులు, అన్ని కులాలకు సంబంధించిన జాతిపిత అయిన మహాత్మా గాంధీ పేరు తొలగించడం అంటే ఈరోజు భారతీయుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే అనేది ఈరోజు సిపిఎం పార్టీగా మేము హెచ్చరిక తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ తెలుగుదేశం కూటమి బీజేపీకి మద్దతుగా ఉంది, జనసేన పార్టీ మద్దతుగా ఉంది. ఈ రెండు పార్టీలు దీని గురించి ఏమీ మాట్లాడడంలే. అందుకోసం ఈరోజు బీజేపీ మీద కూడా దీన్ని వాళ్ళ వ్యతిరేకతని వ్యక్తం చేయాలా. ఈరోజు వామపక్షాలు, మిత్రపక్షాలు చేస్తున్న ఈ పోరాటానికి కూడా ఈ తెలుగుదేశం, జనసేన పార్టీలకు కూడా మద్దతుగా తెలియజేయాలని చెప్పి కూడా ఈరోజు సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.